మనం ఫస్ట్ హౌస్ బోట్ ఎక్కాలంటే ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అయితే పెట్టేయాలా. ఇక్కడ హౌస్ బోట్ ఏరియా అంటారు అలిపిలో ఇది. అక్కడ ఇల్లు చూడండి, బోట్ ఆకారంలో దీన్ని డిజైన్ చేశారు ఇల్లు కన్నా. మనం కార్ పార్కింగ్ ఇక్కడ వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బోట్ ఏరియా అంటారు. మన కార్ అయితే ఇక్కడ పార్క్ చేసేయాల. ఇక్కడైతే కారు ఇక్కడ బోట్ ఎక్కాలంటే మనం యాక్చువల్లీ ఒక రోజు అయితే పడుతుంది కాబట్టి మనం ఫస్ట్ మనం ఇక్కడ కార్ పార్క్ చేసిన తర్వాత వంద రూపాయలు ఛార్జ్ తీసుకుంటాడు. మళ్ళీ ఇక్కడ దీని ఎదురుగానే చూడండి, మనం ఏదైతే బుక్ చేసుకున్న బోట్లు వచ్చేసి ఈ ఈ గడ్డను అయితే కట్టేసి ఉంటారు. ఇవన్నీ బోట్ హౌస్లే. వీటిల్లో చాలా రకాల బోట్లు అయితే ఉన్నాయి. మన కార్ సేఫ్టీగా ఉంటుంది, ఎందుకంటే మనం అయితే పే చేస్తాం కాబట్టి పేమెంట్. కార్కి ఎటువంటి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. మనకు కావాల్సిన లగేజ్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈరోజు పదకొండు నుంచి ఇవాళ నైటు, రేపు పగులు పది వరకు అయితే ఉంటుంది. దీంట్లోనే మాకైతే పన్నెండు వేలు అయితే ఛార్జ్ చేశారు. మేము బుక్ చేసుకున్న బోట్ వచ్చేసి డే అండ్ నైట్. మనకైతే డే అండ్ నైట్ పన్నెండు వేలు ఛార్జ్ చేశారు. సీజన్ బట్టి ఒక్కొక్క రేట్ ఒక రేటు ఉంటాయి. నార్మల్ సీజన్లో కూడా కొన్ని తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. ఒక మించు మించు ఐదు వెయ్యి రెండు వేలు అట్లా ఇట్లా ఉంటుంది. మన హౌస్ బోట్ బుకింగ్ ఆఫీస్ కానీ ఉన్నది గవర్నమెంట్ వాళ్ళది. ఇక్కడ వచ్చేసి చాలా మంది హౌస్ బుకింగ్ బోట్ చేసుకోండి అనేసి చాలా తిరుగుతూనే ఉంటారు ఇక్కడ ఏజెంట్లు అనేది. ఇప్పుడు మనం ఒకటి డే నైట్కి మొత్తం వాళ్ళదే ఫుడ్డు, మనకు మధ్యాహ్నము నైట్ రెండు బోట్ల వాళ్ళవే. ఇప్పుడు మనము బోట్ ఇక్కడ వచ్చేసి చూడండి, చూడండి లాటరీ ఫేమస్ ఇక్కడ తమిళ కేరళలో. లాటరీ చూడండి అన్న చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ అన్ని చూడండి బోట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు ప్రతి ఒక్క బోట్ అయితే ఉంటుంది. ప్యాసింజర్ బోట్ ఉంటుంది, ప్లస్ సింగిల్ బోట్ ఉంటుంది, డబల్ బోట్ ఉంటుంది, బెడ్రూమ్లు సింగిల్ ఉంటాయి, డబుల్ ఉంటాయి, ఇట్లా సింగిల్ ఉంటుంది. పోలీస్ వాళ్ళది కానీ ఉన్నాయి, చెక్ చేస్తూ ఉంటారు ఇక్కడ. చూడండి ఇప్పుడు మన ముందు ఉంది చిన్న బోట్ ఇది, అన్నోళ్ళదేమో ఇది బోటు. దాంట్లోకి అయితే వెళ్తున్నారు వీళ్ళు. ఇంకోటి చూడండి ప్యాసింజర్లు తీసుకొని పోతుంది బోటు. ఇట్లా షికారు ఒక్కొక్క ప్రైస్ ఒకరు ఉంటుంది. ఇక్కడ మేమైతే పన్నెండు వేలు బుక్ చేసుకున్నాం కాబట్టి మా బోట్ అటు సైడ్ ఉంది. ఇవన్నీ నీకు చూపించేస్తా. ఇప్పుడు మనకి ఇక్కడ ఎప్పుడు బుక్ చేసుకున్నా కానీ మధ్యాహ్నం పన్నెండు తర్వాతనే వీళ్ళు కదిలేదు బయటికి. ఇక్కడ వీళ్ళ బోట్లోనే మొత్తం స్టాఫ్ మొత్తం ఉంటారు. మనకు వండి చేసి పెడతా ఉంటారు. ఒక డ్రైవర్ ఉంటాడు, ఒక హెల్పర్ ఉంటాడు. తర్వాత మనకు చేసి పెట్టడానికి కుకింగ్ అన్న ఉంటాడు, మాస్టర్, వంట మాస్టర్ కన్నా. మొత్తం ఇక్కడ ఇక్కడ దొరికే కలపతో ఈ స్టాండ్ అనేది రెడీ చేశారు వీళ్ళు. వీళ్ళలో బో బోట్లలో చాలా రకాలు ఉన్నాయి చూడండి. ప్రీమియం ఉంది, అల్ట్రా ప్రీమియం ఉంది, చాలా చాలా అయితే ఉన్నాయి మనకు తెలిసిన వాటికు.
ఈ హౌస్ బోట్ అనేది వరల్డ్లోనే ఇది రెండో ప్లేస్ అంట మన కేరళ ఇండియాలోనే అలిపి దగ్గర. ఇట్లా బ్యాక్ వాటర్తో ఇవైతే రన్ అవుతాయి. ఇక్కడ కొన్ని బుకింగ్ లేక ఇంకా ఇంకా ప్యాసింజర్లు అయితే రాలే, బుక్ చేసుకున్నారు ఇంకా రాలే కాబట్టి ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి గోల్డెన్ రాసినారు చూడండి. బోట్లకు నంబర్లుగానే ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు ప్యాసింజర్లు అందరూ వస్తున్నారు, బుక్ చేసుకునే వాళ్ళు ఫ్యామిలీస్తో, పిల్లలతో. సింగిల్ వస్తుంటారు, ఫ్యామిలీ వస్తుంటారు, ఫ్రెండ్స్తో వస్తుంటారు. నా కార్ అయితే ఇక్కడ పార్క్ చేసా, దానికి కనిపిస్తుంది చూడండి బెల్లిను. హౌస్ బోట్ దగ్గరలో పార్క్ చేసాను. ఈరోజు మాత్రం మంచిగా దొరికింది మనకు. ఇదో మా బోట్లో కూరగాయలు వచ్చాయి చూడండి. మా బోట్ ఓనర్ ఆయనే కూరగాయలు కూరగాయలు ఎత్తుకొచ్చాడు. ఎందుకంటే మేము ఇంకా మాకు నైట్ డే కావాలి కదా, అందుకు చేసి పెట్టేదానికోసం తీసుకొచ్చినాడు. ఇది మా బోటు తీస్తాం చూడండి, మొత్తం ఇది చేస్తున్నాడు. సుమారు ఇప్పుడే మనకు ఒక యాభై పై పై బోట్లు అయితే కనపడినాయి ఇక్కడ. ఇలాంటివి పదహైదు వేల పై బోట్లు అయితే ఉన్నాయి. మీకు చూపిస్తాను అవి కన్నా. ఇప్పుడు మనమైతే గడ్డను పార్కింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నాయి. బయట విన్న తర్వాత చూపిస్తాను అవి కన్నా. రేపు పదకొండు వరకు ఇక్కడ ఉంటాం, పొద్దున వరకు. అయితే బార్గానే ఉంది. తర్వాత ఇప్పుడు ఇదే ఈ లేకు, ఈ లేక్లో మొత్తం బ్యాక్ వాటర్ అయితే ఉంటుంది చూడండి. చూసేంత మన సముద్రం లెక్క ఉన్నది. ఇది మొత్తం సముద్రం కాదు, ఇది ఒక నది. ఇది ఈ నది పేరు వచ్చేసి వేంబనాడు నది అంట చూడండి. అంతా బ్యాక్ వాటరే ఇక్కడ. ఇక్కడ కనపడే మొత్తం ఎంత ఉందో. ఇప్పుడు మా పడవలోంచి అయితే నేను వీడియో తీస్తాను. నీళ్ళు చూసుకుంటే ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయి కొంచెము. దీని లోతు ఎంత ఉంటుందో మనకైతే ఐడియా అయితే లేదు, ఎంత ఉందో మాత్రం. లోతు అయితే చాలా పెద్దగానే ఉంది. నేను డ్రైవర్ అయినా మొత్తం ఈ లేక్ అంతా తిప్పుతాడు ఈరోజు మాత్రం మాకు. చూడండి ఇప్పుడు ఇక్కడ ఒక లైట్గానే ఉంది, సిగ్నల్స్ అన్నమాట. ఇది నైట్ పూట, నైట్ పూట సిగ్నల్స్ కోసం ఇది. చూడండి ఎంత ఇదిగా పోతుందో.